జిరాక్స్ చేసుకొచ్చి నలుగురు మంచిగా, ఎందుకంటే
సరే, ఫోటోలు తీ, ఫోటోలు వీడి.
రన్ అవుతుంది.
మనలో ఉన్నారా ఎవరైనా తీసేటోళ్ళు?
ఓకే, వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. యాక్షన్.
ఈరోజు మరి వికాస్ భారత్ సంకల్పన యోజన గురించి మరి పిఎం మోడీ నరేంద్ర మోదీ గారి గురించి మరి ఆయన పెట్టిన స్కీమ్స్ కానీ ఒక్కొక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడే ఉన్నారు. ఇక్కడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, వికాస్ భారత్ సంకల్పన గురించి ప్రజలకు స్పెషల్గా ప్రజలలోకి వెళ్తున్నారు, ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇది వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర అంటే భారతదేశంలో మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఉద్దేశించినటువంటి ఈ యొక్క స్కీమ్స్ అన్నీ కూడా తెలియజేస్తానికి, అదేవిధంగా అక్కడికక్కడే వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటానికి, లేదంటే ఆధార్ కార్డు లాంటివి వాళ్ళకి తప్పులుంటే వాళ్ళు సరిదిద్దుకుంటానికి ఎన్నో స్కీమ్స్ ఇక్కడ ప్రతి ఏరియాకి వాళ్ళే వచ్చి వాళ్ళే ప్రజలకు తెలియజేసే విధంగా ఇక్కడ స్థాపించడం జరుగుతున్నది. దీనిలో ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది. ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు Srinagar colony డివిజన్లో పెట్టడం జరిగింది. మీరే చూస్తున్నారు ఏ విధమైనటువంటి స్పందన వస్తున్నది.
అదేవిధంగా వైద్య శిబిరం కూడా ఉందా సార్ అందులో?
ఇవన్నీ కూడా స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. బ్యాంకుల త్రూ వచ్చే లబ్ధిదారులకు జరిగినటువంటి స్కీమ్స్ ఉండొచ్చు, లేదా అంటే మెడికల్ స్కీమ్స్ ఉండొచ్చు, ఇంకా ఎన్నో స్కీమ్స్ ప్రతి పౌరునికి సంబంధించినటువంటి స్కీమ్స్ ఇక్కడ ఉన్నాయి. ప్రజలందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకోవాలని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి ఈ స్కీమ్స్, ఈ యొక్క మన ఆధార్ కార్డులో ఉన్నటువంటి తప్పుదారులను కూడా, లేదంటే కొత్తగా ఎన్రోల్ చేసుకునేటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది ఒక స్టాల్. సో చాలా మంది ఈ రెస్పాన్స్ చాలా బాగుందని మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇక్కడ ఏంటికి వచ్చినావన్నా?
ఈరోజు ఏదైతే ప్రైమ్ మినిస్టర్ గారు వికసిత భారత సంకల్ప యాత్ర ఈరోజు ఏదైతే కండక్ట్ చేయడం జరిగింది ఈ శ్రీనగర్ కాలనీలో, ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో అంటే ఇంటికి ఎవరికైతే ఆడపడుచులకు గ్యాస్ లేకపోయినా కానీ కొత్త గ్యాస్ కనెక్షన్లు కానీ ఆధార్లో ఎలాంటి మార్పులు చేర్పులు కావాలన్నా కానీ ఏదన్నా పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ఏదన్నా కొత్తగా అకౌంట్లు కానీ వాళ్ళకు ముద్రా లోన్స్ అన్ని రకాల లోన్స్ కూడా ఇస్తున్నారు.
అంటే ఇక్కడ లోన్స్ కూడా ఉన్నాయా అన్న?
ఆ అకౌంట్ లేని వాళ్ళకు కూడా ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఆరోగ్య సేవ కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మార్పులు చేర్పులు కానీ ఈరోజు వైద్య శిబిరం కూడా, వైద్య శిబిరాన్ని ఉచితంగా ఈరోజు కండక్ట్ చేశారు.
టెస్టులు అన్నీ ఉచితంగానేనా?
చాలా బాగా అనిపించింది. చాలా ఆ గ్యాస్ కూడా చాలా మందికి ఫ్రీ అది.
గ్యాస్ ఫ్రీ గ్యాస్ ఇస్తారా? కొంత అంటే ఉన్న వాళ్ళు డబల్ తీసుకున్న అట్లా ఏం లేదా సింగల్?
అలానే ఎవరైతే కుటుంబంలో ఇంతకుముందు ఉన్న వాళ్ళకి లేక కాకుండా పూర్తి ఎవరికైతే లేని వాళ్ళకి ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు బ్యాంక్ ఇది ఫ్రీ అకౌంటా ఏదో అన్నారు, జీరో అకౌంటా?
ఇది పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ఫ్రీ అకౌంట్లు.
ఎక్కడ ఇది, ఎక్కడ జరుగుతుంది ఇది కాలనీ? ఇది శ్రీ
ఇది ఈరోజు ఈ డ్రైవ్ ప్రోగ్రామ్ వచ్చేసి శ్రీనగర్ కాలనీలో పెట్టడం జరిగింది. ఈరోజు 4 గంటల వరకు ఉండొచ్చు.
అంటే ఇది అందరికి అంటే మామూలుగా ఎంప్లాయ్
యావత్ ప్రపంచ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఇది ఆ సౌకర్యం అందుబాటులో ఉండాలని మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఈ డ్రైవ్ పెట్టడం జరిగింది.
మోడీ ఇప్పుడు సీఎం ఇవి రేవంత్ రెడ్డి కూడా పెట్టిండు కదా, వాటికి ఇప్పుడు వచ్చే
అవి నేషనల్ తరపున అవండి,
ఇవి సెంట్రల్ గవర్నమెంట్ అంటే మీకు ఎట్లా అంటే ఎట్లా అనిపిస్తుంది మోడీ గారి పరిపాలన?
ఇది సెంట్రల్ గారి తరపున.
నిన్న మన రామ మందిరం కూడా జరిగింది కదా.
అది చాలా, అది రామమందిరం విషయానికి వస్తే చాలా అద్భుతంగా స్థాపన చేసేసారండి. చాలా hats off and from prime minister Modi గారు. కానీ చాలా
అంటే గతంలో చాలా మంది వచ్చారు కదా రాజకీయ నాయకులు కూడా, అది చేయలేదు. దానివల్ల మీరు అంటే ఇప్పుడు స్కీమ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అంటే మీరు ఏమంటారు మోడీ గురించి చెప్పాలనుకుంటే అసలు?
చెప్పాలంటే మోడీ గారికి చాలా కృషి చేస్తున్నారండి. ఆయన యొక్క సంకల్పం అదైతే చేస్తున్న ఏదైతే అవకాశాలు కానీ, ఏదైతే స్కీమ్స్ కానీ, ఏదైతే లోన్స్ కానీ, ఏదైతే కొన్ని ఎంటర్ప్రీనర్కి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ అయ్యే కంపెనీలు కానీ, ఇలాంటి ఆడవాళ్ళకి ఎక్కువ మన ఈరోజు చూస్తే భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళకే ఎక్కువ ఏదైతే అవకాశాలు రావాలని చెప్పి చాలా పట్టుదల విషయంతో ఆయన చాలా కష్టపడుతున్నారండి.
మోడీ పేదలకు కొంతమంది చేయట్లేదు అని చెప్తారు, మీరు ఏమంటారు? అంటే చేస్తున్నారంటారా?
లేదంటే కంపల్సరీ చేస్తున్నారు, 80%, 85% చేస్తున్నారండి.
చదువుకునే వాళ్ళకు ఉద్యోగాలు కూడా ఇవ్వట్లేదు.
అది కంపల్సరీ చేస్తున్నారండి. కాకపోతే బయట వాళ్ళు వేరే రకంగా అది వాడుకోలే, దుర్వినియోగం చేసుకోవడం వల్ల అది
ఇప్పుడు మీకైతే మీకు వచ్చిందా గ్యాస్ వచ్చిందా?
చాలా వచ్చాయండి.
అకౌంట్స్ కూడా తీసుకున్నారా?
ఈరోజు నేను 6 స్కీమ్స్ వాడుకున్నానండి. ఏదైతే వైద్య సర్వీస్ కానీ, బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ కానీ, లేదంటే మన ఈ ఆధారు అప్డేట్ కానీ, ఇంకొక ఇంకేదైనా
లింకు ఇప్పుడు అన్ని స్కీమ్స్కి ఆధార్ అప్డేట్ మార్పులు వచ్చినాయి కదా, కొంతమంది మాకు రేషన్ కార్డు లేదు
ఎన్ని అకౌంట్లు ఎన్ని సెంటర్లు బయట ఓపెన్ చేసినా కానీ ఇలాంటి ప్రత్యేకంగా ప్రైమ్ మినిస్టర్ గారు డ్రైవ్లు ఓపెన్ చేసినా కానీ విచ్చలవిడిగా జనాలు వాడుకుంటూనే ఉన్నారండి.
అందరు ఉపయోగించుకోవాలంటారా?
ప్రత్యేకంగా చాలామంది అందరు కూడా ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు చాలామంది వెళ్ళిపోయినారు కూడా. సో నా అడ్వైస్ ఏంటంటే చాలామంది ఇక్కడ నుంచి ఒకవేళ ఈ కొంతమంది తెలిసి తెలియకో ఒకవేళ వాడినా వాడుకోకున్నా కానీ ఇప్పుడు మంచిగా వాడుకోవాలని నేను ఆశిస్తున్నానండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.